అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈ నెల ఇరవై ఎనిమిదిన రైతు కూలీల ఖాతాలో డబ్బులు వేస్తున్నారు కదండి, ఈ కార్డు ఉంటేనే మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, మేము చూసేసాం కదా అనుకుని. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. అలాగే మీరు లైక్ చేయడం బట్టి వీడియో ఎంతవరకు వెళ్ళిందో కూడా ఉంటుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మీ డబ్బులు అయిపో, మీ డేటా అయిపోదు, మీ ఫోన్ హ్యాక్ కూడా అయిపోదు. ఓకే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. చాలా వీడియోస్ చూస్తాం, చెత్త వీడియోస్, పనికొచ్చే వీడియోలు, నాలుగు రూపాయలు పనికొచ్చే వీడియో లేదా చూడడం మంచిది. ఓకే, చూడండి, ఈ నెల ఇరవై ఎనిమిదిన రైతు కూలీల ఖాతాలో డబ్బులు వేస్తాం. ప్రతి సంవత్సరం కూడా రైతు భరోసా మాదిరిగానే రైతు కూలీలకు కూడా డబ్బులు వేస్తాం. అయితే రైతు భరోసా రైతులకేం పదిహేను వేలు, రైతు కూలీలకు పన్నెండు వేలు వేస్తామని చెప్పడం జరిగింది. దీనికి ఆల్రెడీ పన్నెండు వేల కోట్లు ఎంతో సంథింగ్ ఆల్రెడీ ఏర్పాటు చేశారు. అయితే ఈ పన్నెండు వేల కోట్లు కూడా రైతు కూలీలకే వేస్తారంటే రైతు కూలీలకే వేస్తారు. కానీ ఈ కార్డు ఉన్నవారికైనా ఎవరికైనా అంటే, ఈ కార్డు అంటే ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకం కార్డు ఉంటుందో, అంటే ఎవరికైతే కరువు నిధి పనులు కార్డు ఉంటుందో వారికి ఈ డబ్బులు వేయడం జరిగింది. ఆ కార్డు ఉన్నంత మాత్రాన డబ్బులు వేసేస్తారంటే వేయరు. ఎవరికైతే ఉపాధి హామీ కరువు నిధి పనులు జాతీయ ఏదైతే ఈ యొక్క ఉపాధి హామీ కార్డు ఉంటుందో ఎంఆర్జిఎస్ కార్డు, అందులో ఉంటూ ఎటువంటి భూమి కలిగి లేని రైతులు ఉంటారో, అంటే ఎటువంటి భూమి లేని రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ ఇరవై ఎనిమిదో తేదీన ఆరు వేల రూపాయలు వేయటం జరుగుతుంది. మరి ఒకేసారి వేస్తారా విడతల వారీగా వేస్తారా అయితే తెలియాల్సి ఉంది. మరి ఎకరాలు ఎకరాలు అనేది అయితే మనకి రైతు భరోసాలు వేస్తారు, మొదటి రోజు మొదటి ఎకరం, రెండో రోజు రెండు ఎకరాలు అలాగా. కానీ ఇది ఎలాగనంటే ఒకే రోజు ఇరవై ఎనిమిదో తేదీన ఒకే రోజు ఆరు వేల రూపాయలు ఎంఆర్జిఎస్ కార్డు ఉన్న వాళ్ళకి, ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళకి, అందులో భూమి లేని రైతులు ఎవరైతే ఉంటారో పనులకు వెళ్తూ ఉంటారో వారికి ఒకే రోజు డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో వారి బ్యాంక్ ఖాతాలో పడతాయి, ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉంటే పోస్ట్ ఆఫీసులో పడతాయి. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు లింక్ చేసుకోండి. ఈ ఎంఆర్జిఎస్ కార్డు ఎవరైతే కలిగి లేరో మీరు ఒకవేళ ఏదైనా పాసిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇప్పుడు కాకపోయినా వచ్చే సంవత్సరం అని మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.